AP ఎన్నికల్లో గెలిచేది ఎవరు? కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసే పార్టీ ఏది? నిన్నటి వరకు ప్రచారం, పోలింగ్ పై జుట్టు పీక్కున్న నేతలు, కార్యకర్తలు ఇప్పుడు పోలింగ్ సరళి, గెలుపు లెక్కలతో బిజీ బిజీ. ఇంతకీ ఎవరు గెలుస్తారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఇదే అంశంపై లక్షలు కోట్లల్లో బెట్టింగ్ కు తెరలేచింది.
ఏపీ ఎన్నికల్లో రికార్డు స్థాయి పోలింగ్ నమోదైంది. ఊహించిన దానికంటే భారీగా పోలింగ్ నమోదవడంతో ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అనే విశ్లేషణలు మొదలయ్యాయి. తండోపతండాలుగా తరలివచ్చిన ఓటర్లు సైలెంట్గా ఓటు వేయడంతో ఎవరికి వారే విజయ అవకాశాలపై లెక్కలేసుకుంటున్నారు. తమకు అనుకూలంగా ఫలితం ఊహించుకుంటూ ఆశల్లో విహరిస్తున్నారు. మరోవైపు నేతల అనుచరులు, కార్యకర్తలు పోలింగ్ సరళిని విశ్లేషిస్తూ జోరుగా బెట్టింగులకు తెరలేపారు. గతంలో ఎన్నడూ లేనట్లు ఏపీలో ఓటు వేసేందుకు పోటెత్తారు ఓటర్లు. పక్క రాష్ట్రాలు, విదేశాల నుంచి కూడా కొంతమంది ఓటర్లు తరలి రావడంతో గ్రామాల్లో పండగ వాతావరణం నెలకొంది. అదేవిధంగా పండుగల్లో పందాలు జరిగినట్లు ఇప్పుడు ఓట్ల పండగ అనంతరం విజేతల కోసం పందాలు కాస్తున్నారు. లక్షలు కోట్ల రూపాయలతో పందాలు కాస్తున్నవారు వివిధ వర్గాలు సమాచార మాధ్యమాల ద్వారా సమాచారాన్ని సేకరిస్తూ తమ అభిమాన నేతలు, పార్టీలు గెలుస్తాయనే ధీమాతో కోట్లలో పందాలు కాస్తున్నారు. ముఖ్యంగా ఏపీలో ఏర్పడబోయే కొత్త ప్రభుత్వంపై కోట్ల రూపాయల బెట్టింగ్ జరుగుతోంది. కొంతమంది గ్రూపులుగా ఏర్పడి వాటాలుగా డబ్బు పెడుతూ పందాలు వేస్తున్నారు. ఇందుకోసం దస్తావేజులు రాసుకోవడం, మధ్యవర్తుల దగ్గర డబ్బు డిపాజిట్ చేయడం చేస్తున్నారు. ఇలా బెట్టింగ్ వేస్తున్నదంతా బ్లాక్ మనీ కావడంతో వ్యవహారమంతా సైలెంట్ గా కానిచేస్తున్నారు. అక్కడా ఇక్కడా అన్న తేడా లేకుండా రాష్ట్రం మొత్తం ఇదే సీన్ కనిపిస్తోంది. ఏ ఇద్దరు కలిసినా ఎన్నికల ఫలితాలు, బెట్టింగుల కోసమే మాట్లాడుకుంటున్నారు. గోదావరి జిల్లాల్లో చిత్ర విచిత్ర పద్ధతుల్లో బెట్టింగులు జరుగుతున్నాయి. ఉండి, దెందులూరు, భీమవరం, నరసాపురం పార్లమెంట్, ఏలూరు పార్లమెంటు స్థానాలపై భారీగా బెట్టింగులు సాగుతున్నాయి. అటు జనసేనాని పవన్ పోటీ చేసిన పిఠాపురం, టీడీపీ యువనేత లోకేష్ పోటీ చేసిన మంగళగిరి నియోజకవర్గాలపై కోట్లలో బెట్టింగులు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల డబ్బుకు బదులు భూములు, వాహనాలను బెట్టింగ్లో పెడుతున్నారు. అటు ఉమ్మడి అనంతపురం జిల్లాలోనూ భారీగా బెట్టింగులు సాగుతున్నాయి. పోలింగ్ ముగియడంతో తీవ్రస్థాయిలో బెట్టింగులు జరుగుతున్నాయి. తాడిపత్రి, రాప్తాడు, ధర్మవరం, అనంతపురం అర్బన్, హిందూపురం నియోజకవర్గాలపై భారీగా బెట్టింగులు సాగుతున్నాయి. ప్రకాశం జిల్లాలోనూ ఇదే తరహా బెట్టింగులు సాగుతున్నాయి. కొన్ని ఏరియాల్లో ఎవరికి ఎన్ని ఓట్లు పోలవుతాయి, మొత్తం ఓట్లలో ఎంత పర్సంటేజ్ పోలింగ్ నమోదవుతుంది అనే విషయాలపైన పందాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది.
సుమారు 2 నెలలుగా సాగిన ఎన్నికల ప్రహసనం జూన్ 4న ఓట్ల లెక్కింపుతో ముగియనుంది. అంతవరకు ఓటరు తీర్పు ఈవీఎంలో భద్రంగా ఉండనుంది. కానీ పందెం రాయుళ్లు మాత్రం తమకు తోచిన అంచనాలతో ఫలానా పార్టీ గెలుస్తుందని పందాలు వేయడం, ఇలా పందెం కాసేవారి జోరు చూసి ఆయా పార్టీ గెలిచే అవకాశముందనే ప్రచారం ఉధృతంగా జరుగుతుండటంతో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసిన నేతలు సైతం హడలిపోతున్నారు. Prepoll, exit poll, opinion polls పై ఈసీ నిషేధం విధించిన పందెం రాయుళ్ల అంచనాలు మాత్రం ఊరూవాడా ఒకేలా షికారు చేస్తుండటం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అయితే కొంతమంది అభ్యర్థులు మాత్రం తమ అనుయాయులను పందాలు వేయొద్దంటూ హెచ్చరిస్తున్నారు. ఎవరో ఒకరు గెలిచిన దానికి పందెం వేసి డబ్బు వృధా చేసుకోవద్దని సూచిస్తున్నారు. కానీ ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో మాత్రం పందెం రాయుళ్లు తగ్గేదలే అంటున్నారు.